హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసేసి మటన్ టమాటా కర్రీ అండి, చేసి చూపిస్తాను చూడండి. మా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. చూడండి, మనకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. మటన్ అండి, కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అండి. ఇవి మసాలా దినుసులు చూడండి. మసాలాల్లో ఒక ఉల్లిపాయ కూడా వేసుకుందాము, గ్రేవీ బాగా వచ్చిద్దండి. మటన్ టమాటా కర్రీ సూపర్గా ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం కుక్కర్లో మటన్ వేసుకొని కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుందాము. తగినన్ని నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకుందామండి. ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు. తర్వాత కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకుందాము. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందామండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందామండి. చూడండి, దీంట్లో కూడా కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి నేను. చూడండి, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసానండి. మనం ఇంతకుముందు మటన్ ఉడకబెట్టడానికి వేసాము కదండి. నేను ఈ ఉల్లిపాయ ముక్కల్లో కూడా వేసాను కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు. తర్వాత మసాలా వేసేద్దామండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి కదండి, మసాలాలు వేసేసుకుందాము. మసాలా వేసుకొని చక్కగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకుందామండి. చూడండి, ఈ విధంగా మసాలాని ఈ విధంగా వేయించుకుంటే టమాటా మటన్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మసాలా వేగిపోయింది కదండి, దాంట్లోకి టమాటాలు వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా టమాటాలు వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. టమాటా మటన్ కర్రీ ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది, టమాటాలు మగ్గిపోయింది చూడండి. దాంట్లోకి తర్వాత మటన్ వేసేసుకుందాము. చూడండి, మటన్ వేసేసాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి టమాటా మటన్ కర్రీ. చూడండి, చక్కగా ఈ విధంగా ఉడికించుకుందాము. చూడండి, ఒక 10-15 నిమిషాలు బాగా ఉడికించిన తర్వాత తగినంత కారం వేసుకుందామండి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను కారం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాము. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. చూడండి, టమాటా మటన్ కర్రీ ఉడికిపోయింది. చూడండి, ఒక 10 నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచేద్దామండి. కొద్ది కొత్తిమీర వేసుకుందాము. వేసుకున్న తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఒక 10 నిమిషాలు అలాగే ఉంచేద్దామండి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాము. తీసుకొని కొద్ది కొత్తిమీర జల్లుకుందామండి. చూడండి, tasty tasty mutton tomato curry ready అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా మటన్ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.